రైతులకు విశిష్టత గుర్తింపు సంఖ్యను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వ్యవసాయ వ్యవసాయ సేవలను సులభతరం చేయడానికి, సంక్షేమ పథకాలను అందించడానికి వీలుగా ఈ విశిష్టత సంఖ్యను అందించాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో అమలు చేయడం ప్రారంభించారు. భూమి కలిగిన ప్రతి రైతు పదకొండు అంకెలతో ఈ ప్రత్యేక విశిష్టత గుర్తింపు సంఖ్య ఇస్తారు. ప్రభుత్వం పథకాలు తేలిగ్గా పొందేందుకు ఇది ఉపయోగపడుతుంది. రైతులందరూ తప్పనిసరిగా ఈ సంఖ్యను పొందాలనేసి జిల్లా అధికారులు, వ్యవసాయ అధికారులకు సూచించడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ విశిష్టత సంఖ్య ఎందుకు ఉపయోగపడుతుంది? భూమి కలిగిన ప్రతి రైతు గుర్తింపు సంఖ్యను ఇవ్వడం ద్వారా వ్యవసాయ సేవలను సులభతరం చేసి పారదర్శకంగా మరింత అందుబాటులోకి తీసుకురావచ్చు. రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం సమన్వయంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ రిజిస్టర్ పోర్టల్లో నమోదు చేశాక ప్రతి రైతుకు ఉండే గుర్తింపు సంఖ్యను ఇది ప్రభుత్వ పథకాలకు సబ్సిడీలు, అలాగే రాయితీలు, ఇతర పంట బీమాలు వంటి ప్రయోజనాలు పొందేలా చేస్తుంది. ప్రభుత్వం అందించే భూమి ఆధార ప పథకాలైన సీఎం కిసాను, అలాగే చెల్లింపులకు, annadata sukibhava పంట అన్నదాత సుఖీభవకు, అలాగే పంట బీమాలకు, రుణాలపై వడ్డీ రాయితీ, రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు, రాయితీపై సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ సేద్యం రాయితీలు, పంట రుణాలు, పెట్టుబడి సాయం తదితర పథకాలు నేరుగా పొందే వీలుంటుందనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ పరిహారం అందుకునేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందనేసి ఈ నెంబరు, ఈ ఐడి, ఈ పరిహారాలని అందుకోవడానికి అయితే ఉపయోగపడుతుందనేసి మనకు చెప్తున్నాం ఫ్రెండ్స్. అలాగే నీటిపారుదల, తెగుళ్ళు నియంత్రణ, వాతావరణ సూచనలు వంటి ఇతర సేవలు అందుకోవడానికి కూడా తోడ్పడుతుంది. తుది ప్రస్తుతం రాష్ట్రంలో భూమి కలిగిన ప్రతి రైతుకు, మున్ముందు కౌలు రైతులకు కూడా, భూమి లేని వ్యవసాయ కూలీలకు, ఇతర వ్యవసాయ ఆధారిత వృత్తుల్లో ఉన్నవారికి ఇది వర్తిస్తుంది. ఈ రైతు గుర్తింపు సంఖ్య పొందేందుకు గ్రామాల్లోని రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించాల్సి ఉంటుంది. అయితే రైతు గుర్తింపు సంఖ్య బహుళ ప్రయోజనాలకు, రైతు గుర్తింపు సంఖ్యతో బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. ఇక నుంచి ప్ర ప్రభుత్వ పథకాలు పొందేందుకు ఈ గుర్తింపు సంఖ్య తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. భూమి కలిగిన ప్రతి రైతు తప్పనిసరిగా రై రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ గుర్తింపు సంఖ్యను త్వరగా నమోదు చేసుకోవాలనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. లేని పక్షంలో ప్రభుత్వం పథకాలు అనర్హులవుతారనేసి ఇందుకు సంబంధించిన వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. అయితే ప్రతి సచివాలయంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి దీని గురించి అయితే అందరికైతే చేస్తున్నారు. అంతేకాకుండా మనం కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అది ఎలా చేసుకోవాలని కూడా, చేసిన దాన్ని కూడా ఎలా ఉంటుందని కూడా నేను మీకు వీడియో పెడతాను వెనకాల. భూమి కలిగిన రైతు ఆధార్ కార్డ్, దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏంటో కూడా ఇప్పుడు నేను చెప్తాను. అలాగే దీనికి భూమి కలిగిన రైతు ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకాలు, ఆధార్తో అనుసంధానమైనటువంటి ఫోన్ నెంబరు తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఏఈఓ, ఏఈ, విహెచ్, ఎంపీఓలు, ఎంపీడీఓలు, అలాగే తద్వారా ఆధార్ నెంబర్ ద్వారా భూమి వివరాలు ధృవీకరించుకోవాలి. ఇందుకు ఆధార్కు అనుసంధానమైనటువంటి ఫోన్ నెంబర్ను కూడా మూడుసార్లు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ధృవీకరణతో నమోదు ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత రెవెన్యూ అధికారులు ధృవీకరించిన సదరు రైతు పదకొండు నెంబర్లు కలిగిన గుర్తింపు సంఖ్య ఇస్తారు. అంటే మీకు ఓటీపీ అయిపోయిన తర్వాత అంతా దాని ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏ నెంబర్ అయితే ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకు ఓటీపీ చెప్పారో ఆ నెంబర్కి అయితే ఆ పదకొండు నెంబర్ల అంకె అనేది మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ని డిలీట్ చేయకుండా ఉండించుకుంటే తర్వాత కార్డు రూపంలో అయినా ప్రభుత్వం నుంచి రావచ్చు, లేకపోతే ఆ నెంబర్ని మనం జెరాక్స్ తీసి పెట్టుకుంటే మనకు ఉపయోగపడుతుంది అనమాట. అదే ఫ్రెండ్స్, ఈ రైతుకు సంబంధించినటువంటి విశిష్ట సంఖ్య మనం మీ సచివాలయం నుండి దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళేసి మీకు అక్కడ వ్యవసాయ అధికారి ఉంటాడు, అక్కడికి వెళ్ళేసి ఆధార్ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, అలాగే రేషన్ కార్డు తీసుకెళ్ళండి, అలాగే మీకు Aadhaar card phone number link ఉన్నట్టు ఫోన్ తీసుకెళ్ళండి, ఆ ఫోన్కి ఓటీపీ వస్తుంది, వాళ్ళైతే చేస్తారు. అలాగే ఆన్లైన్లో కూడా ఇది చేసుకోవచ్చు అనమాట. మనమైనా మీరైనా మొబైల్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే దానికి సంబంధించినటువంటి మీకు లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అది ఎలా ఉంటుందో, ఎలా ఓపెన్ అవుతుందో కూడా దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా నేను మీకు వీడియో రూపంలో వెనకాల పెట్టి పెడతాను ఫ్రెండ్స్. దాన్ని చూసుకోండి, మీరు చేసుకోదగలరు, మీరేం చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయానికన్నా వెళ్తే అక్కడ ఉన్నటువంటి మీకు వ్యవసాయ అధికారి దీన్ని కంపల్సరీగా చేస్తారు. ఇదే ప్రతి రైతు చేసుకోండి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే సెటిల్ సెటిల్ పట్టా సెటిల్మెంట్ ఉన్నటువంటి పట్టా భూములు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ప్రస్తుతానికి చేస్తున్నారు. డీకేటీ పట్టాలకైతే ప్రస్తుతానికి చేయట్లేదు. తర్వాత ముందు ముందు రోజుల్లో డీకేటీ పట్టాలకి అలాగే కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనకు వచ్చిన సమాచారాన్ని మీకు నేను వివరించాను ఫ్రెండ్స్. అయితే ప్రతి రైతుకు ఈ విశిష్టత సంఖ్యని ఖచ్చితంగా అయితే నమోదు చేసుకోండి. ముందు ముందు రోజుల్లో ఏదైతే ఒక ఆధార్ కార్డులాగా ఉపయోగపడచ్చు అనేసి ప్రభుత్వం చెప్తుంది. ఇది ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విశిష్ట సంఖ్య అనేటువంటి ప్రతి ఒక్కరు నమోదు చేసుకోవాల్సిందిగా నేను కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. చిన్న చిన్న పొరపాటు తరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.